ఎవరికీ తెలియని Ravi Teja పర్సనల్ సీక్రెట్స్, లవ్ మ్యారేజ్ నుంచి రూమర్స్ వరకు. హలో ఫ్రెండ్స్, టాలీవుడ్లో ఎనర్జీ అంటే ముందుగా గుర్తుకొచ్చేది Mass Maharaja Ravi Teja. సినిమాల్లో పాగల్ ఎనర్జీ, హైపర్ ఫన్. కానీ రియల్ లైఫ్లో మాత్రం అతను చాలా సైలెంట్, చాలా ప్రైవేట్. అవును, అన్స్క్రీన్ జోష్ కంటే ఆఫ్ స్క్రీన్లో రవితేజ గారి వ్యక్తిగత జీవితం పూర్తిగా లో ప్రొఫైల్. కానీ ఇప్పుడు ఆయన పర్సనల్ లైఫ్ గురించి కొన్ని ఎవరికీ తెలియని secrets, rumours, marriage details social మీడియాలో మళ్ళీ వైరల్ అవుతున్నాయి. అవి ఏమిటో, వాటిలో నిజం ఏంటి, మరి రవితేజ లైఫ్ జర్నీ ఎలా ఉందో ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. Ravi Teja on screen versus off screen. Ravi Teja సినిమాల్లో కనిపించే ఎనర్జీ గురించి చెప్పాల్సిన పని లేదు. ఆయన dialogue delivery, body language, full comedy dose. కానీ ఆఫ్ స్క్రీన్లో మాత్రం రవితేజ చాలా కామ్, చాలా కంపోజ్డ్, మీడియా నుంచి దూరంగా, అన్నెసెసరీ లిమ్లైట్ వద్దు అనుకునే వ్యక్తి. తన కుటుంబం, తన పర్సనల్ లైఫ్ అతను ఎప్పుడూ మెయింటైన్ చేసుకున్న ప్రైవసీతోని. అందుకే ఈ విషయాలు బయటకు వస్తే వెంటనే టాపిక్ అవుతాయి. రవితేజ లవ్ అండ్ మ్యారేజ్ చాలా రేరుగా తెలిసే విషయాలు. రవితేజది లవ్ స్టోరీ కాదు, అరేంజ్డ్ మ్యారేజ్. భార్య పేరు కళ్యాణి తేజ. హైదరాబాద్ లేదా ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి కాదు. విజయవాడ రిలేటివ్ల మధ్య జరిగిన మ్యాచ్. పెళ్లి తేదీ 2002 మే 26. స్థలం తూర్పు గోదావరి జిల్లాలో ఒక ప్రైవేటు సెటప్. చాలా సాంప్రదాయకమైన పెళ్లి. ఇంకా ఆసక్తికరమైన విషయం, రవితేజ తన భార్య బిడ్డలను మీడియా కంటపడకుండా చాలా జాగ్రత్తగా ఉంచుతాడు. వీరి పిల్లలు కూతురు Mokshada, కొడుకు Mahadhan ఇప్పటికే సినిమాల వైపు ఆసక్తి. రవితేజ లైఫ్లో ఫ్యామిలీ అంటే బలమైన ప్రాధాన్యం. అందుకే 2 దశాబ్దాలుగా ఎలాంటి గొడవలు, స్కాండల్స్ లేకుండా వాళ్ళు స్టడీ అండ్ పీస్ఫుల్ లైఫ్ పంచుకుంటున్నారు. స్టార్ హీరో ఎవరైనా రూమర్స్ తప్పవు. రవితేజ కూడా అలానే కొన్ని గాసిప్స్లు ఎదుర్కొంటున్నారు. నేల టికెట్ సినిమాలో క్యారెక్టర్లు హైలైట్ అయ్యాయి. ఆఫ్ స్క్రీన్లో కూడా ఇద్దరి కెమిస్ట్రీ బాగుందని, ఏదో నడుస్తుందని రూమర్లు వచ్చాయి. కానీ మాలవిక స్వయంగా రవితేజ సార్ సెట్లో ఫన్గా ఉంటారు అంతే, అదేమీ కాదు అని చెప్పడంతో రూమర్ ముగిసిపోయింది. శ్వేతారాజు అనే కాస్ట్యూమ్ డిజైనర్తో క్లోజ్గా ఉన్నాడని చిన్నపాటి ప్రచారం. తర్వాత ఇద్దరి సన్నిహితులు, వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అని క్లారిటీ ఇచ్చేసరికి ఇది కూడా చల్లారిపోయింది. ఈ రెండు సందర్భాల్లో కూడా రవితేజ ఎలాంటి కామెంటు చేయలేదు. అదే ఆయన వ్యక్తిత్వం. Unnecessary publicity avoid. సినిమాలలో అల్లరి, కానీ ఇంట్లో రవితేజ పూర్తిగా family man, fun dad, care తీసుకునే హస్బెండ్, వారి ప్రైవసీని పూర్తిగా రక్షించే వ్యక్తి.
అతని ఇంట్లో లైఫ్ చాలా నార్మల్, సింపుల్. వాళ్ళు బయటకు ఎక్కువగా రారు. ఏ పబ్లిక్ ఈవెంట్స్కైనా Ravi Teja ఒక్కడే హాజరవుతాడు. Ravi Teja అంటే బయటకు కనిపించే పాత్ర ఒకటి, లోపల ఉన్న మనిషి పూర్తిగా వేరే. ఆయన రియల్ పర్సనాలిటీ. అందుకే రవితేజపై వచ్చే చిన్న చిన్న పర్సనల్ స్టోరీస్ కూడా ప్రజల్లో ఆసక్తిని పెంచుతాయి. ఇలాంటి రూమర్స్ వచ్చినా అవి త్వరగా కామ్ అవ్వడం కూడా Ravi Teja వ్యక్తిత్వమే. Mass Maharaja Ravi Teja సినిమాల్లో మాస్, ఇంట్లో క్లాస్. మీకు రవితేజలో బాగా నచ్చేదేమిటి? ఆన్ స్క్రీన్ ఎనర్జీనా లేదా ఆఫ్ స్క్రీన్ సైలెన్సా? కింద కామెంట్లో చెప్పండి.